అందరికీ నమస్తే. తెలంగాణ రైతులకు సంబంధించినటువంటి వీడియో, రైతులందరూ చూడాల్సినటువంటి వీడియో. ప్రధానంగా రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు బంధు, దాన్నే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రైతు భరోసాగా పేరు మార్చింది. సో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని మేము రుణమాఫీ చేయాలి రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులకి, ఆ తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రెండింటిని ప్రధానంగా బేస్ చేసుకొని ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత, అంటే అధికారం రాకముందు, అధికారం వచ్చిన తర్వాత, సో ఇప్పుడు మూడు రకాలుగా మాటలు మార్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ప్రతిపక్ష నాయకులంతా కూడా ఏమైంది మరి రుణమాఫీ, ఏ నియోజకవర్గానికి వచ్చినా కూడా రుణమాఫీ కానటువంటి రైతులను చూపిస్తాం, రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులనే చూపిస్తాం, రెండు లక్షల పైగంటే ఇక అది కాని ముచ్చట, ఏమైపోయింది అని చెప్పి సీదా క్వశ్చన్ చేసిర్రు. అంటే ఒక సవాల్ ఇసిర్రు. ఇక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకి ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పక తప్పలేదు. ఎందుకంటే పదే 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 రైతు రుణమాఫీ గురించి, రైతు భరోసా గురించే అడుగుతా ఉన్నారు ప్రతిపక్ష నాయకులు. దేవుళ్ళ మీద ఒట్లేసిర్రు కదా, ఎంపీ ఎన్నికల కంటే ముందేసిర్రు, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా మేము రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. సో ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే, చూడండి క్లియర్గా చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఒక్క సంవత్సరం కడుపు కొట్టుకుంటే మా దగ్గర లెక్క బాజాప్తా ఉన్నది, మేము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ముప్పై ఒక్క వేలు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సిందే బాజాప్తా, ఇగో ఈ డబ్బులన్నీ కూడా రెడీగా ఉన్నాయని చెప్పిండ్రు కదా. మరి మొన్న అసెంబ్లీలో సార్ ఏం చెప్పిండు, ఎవరు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు యూట్యూబ్ లో కొడితే ఎక్కడ కొట్టినా మీకు ఆ ఫుటేజ్ క్లియర్గా వస్తుంది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం మాట్లాడారంటే ఇరవై వేల కోట్ల రూప లోపు రుణమాఫీ చేసినామని చెప్పారు. మరి కడుపు కొట్టుకుంటే ముప్పై ఒక్క వేల కోట్లు ఇచ్చేస్తామని చెప్పి ఎంపీ ఎన్నికల కంటే ముందు ప్రతి దేవుడి దగ్గర కూడా ఎక్కడ టెంపుల్ కనపడితే అక్కడ ఒట్టేసి మరీ రైతులకు చెప్పిర్రు. ఇక మేము రుణమాఫీ అయితే చెయ్యలేం, మేము రుణమాఫీ చెయ్యలేము అని చెప్పేసేసి మొన్న సీదా చెప్పిండు సార్. మరి రెండు వే రెండు రెండు లక్షల కంటే పైగుంటే ఒక పదివేలున్నా లేకపోతే ఇరవై వేలున్నా ముప్పై వేలున్నా ఈ పైసలు కడితే చాలు రెండు లక్షలు మేమే చేస్తామని చెప్పారు. మరి ఏమైపోయిందండి? దాదాపుగా వీళ్ళు నలభై లక్షల మందికి రుణమాఫీ చేయాలి, నలభై లక్షల మందికి రుణమాఫీ చేయాలి. కేవలం చేసింది ఇగో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లక్షలు మాత్రమే చేసిర్రు. సో అటు ఇటుగా దాదాపుగా ఒక పదిహేను లక్షల మందికి రుణమాఫీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలు పెట్టుకుంటే రుణమాఫీ చేయాలి. మరి ఎందుకు రుణమాఫీ చేయలేదు?
సరే చేయలేక దీనికో డేట్ మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? రుణమాఫీకో డేట్ పెట్టిండ్రు, రైతు భరోసాకు ఒక డేటు, అదేమో ఆగస్టు పదిహేను తారీఖు పెట్టిండ్రు. రేవంత్ రెడ్డి సార్ బాజాప్తా చెప్పిండు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఇంకో మాట చెప్పిండు, టక్కా టక్కా మెసేజ్లు వస్తాయి. ఎప్పుడు? జనవరి ఇరవై ఆరు, అదేమో స్వాతంత్ర దినోత్సవం, ఇదేమో గణతంత్ర దినోత్సవం. కానీ ఎక్కడా కూడా వందకి వంద శాతం కాదు, కనీసం ఒక యాభై అరవై శాతం మాత్రమే అమలైనటువంటి రుణమాఫీ ఉన్నది. అది రైతులే చెప్పాలి. రైతులంతా కూడా బ్యాంకులకు తిరిగిండ్రు, సరే ఇది అయ్యేటట్టు లేదు, ఇక సారు కూడా చెప్పిండు ఇప్పటి నుంచి మాత్రం రుణమాఫీ చేసే ప్రసక్తే లేదు, మేము బాజాప్తా చేసేసినాం అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చేసిండు అని అంటే ఇక ఇప్పటి వరకు చేసినటువంటి రైతులకే తప్ప ఇక కొత్తగా ఇప్పుడు మాత్రం రుణమాఫీ మీద చేసేటటువంటి ఆలోచన మాకు ఏమీ లేదని చెప్పి చెప్పిండు సారు. సరే ఇక అయిపోయింది రుణమాఫీ, అది ఇక ఒడిచిన కథ అయిపోయింది, అయిపోయినటువంటి ముచ్చట. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నది ఏంటిది? రైతు భరోసా. సో మరి ఆ రైతు భరోసా అయినా సరే ఇంకా ఎన్ని రోజులు ఉంది? మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు రైతు భరోసా అందరికి ఇచ్చేస్తాం. పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం మేము రైతు భరోసా కోసం, పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఇదేమో కేవలం ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి కేవలం ఇరవై ఒక్క కోట్లే చేసిండ్రు. మరి పదివేల కోట్ల రూపాయలు ఆడికి పోయినాయి రైతులకు ఇవ్వాల్సినటువంటి పైసలు? అది అడిగితే మాత్రానికి ప్రభుత్వాన్ని వేలెత్తి చూపిస్తా ఉన్నారు, ప్రశ్నిస్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడతారు. ఆ తర్వాత రుణమాఫీ గురించి వెళ్ళి మార్చి ముప్పై ఒకటి అని చెప్పిండు సారే సీదా. మార్చి ముప్పై ఒకటి దీనికి కూడా పదివేల కోట్లు రెడీ చేసినామని చెప్పిండ్రు. ఇక ఏమున్నది ఇవాళ? ఇవాళ ఎంత అండి తారీఖు? ఇవాళ ఇరవై ఐదు తారీఖు, మార్చి ఇరవై ఐదు. ఇకపోతే ఈ రోజు మంగళవారం, బుధ గురు శుక్ర శని నాలుగు రోజులు మాత్రమే ఉంది. ముప్పయో తారీఖు హాలిడే ఉంది, ఆ తర్వాత ముప్పై ఒకటో తారీఖు కూడా హాలిడే ఉన్నది. రెండు రోజులు హాలిడే ఉంటే నాలుగు రోజులలోనే చేయాలి. నన్ను సారేం చెప్పిండు అసెంబ్లీలో, ఆ మేము ముప్పై ఒకటో తారీఖులో మొత్తం చేసేస్తామని చెప్పిండు. దాని మీద అడిగితే అవుతుందా? సాధ్యమవుతుందా? తీసుకొచ్చింది పదివేల కోట్ల రూపాయలు. ఇవ్వాల్సినటువంటి రైతులు కేవలం ఇప్పుడు వీళ్ళు మూడెకరాల లోపే ఇచ్చిర్రండి పైసలు, మూడెకరాల లోపే పైసలు ఇచ్చిండ్రు. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు పైసలు కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే పడ్డాయి. నిన్న నిన్న ఈ రోజు నాలుగు నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ఆ రైతులకు కూడా కొంతమందికి వేసిరట, కొంతమందికి పడుతున్నారట ఈ రోజు నిన్న. ఇది కూడా కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే. అంటే అసలు వీళ్ళు ఎంతమందికి కట్ ఆఫ్ పెట్టబోతా ఉన్నారు? ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు అందరికి ఇచ్చేసిన అనబోతా ఉన్నారా, లేకపోతే ఏడెనిమిది ఎకరాల లోపలికి రేపటి కొంతమందికి, ఎల్లుండి కొంతమందికి వేసి సో అయిపోయింది మార్చి ముప్పై ఒకటి లోపు రుణమాఫీ ఎట్లయితే చెప్పిండ్రో దీని మీద ఇప్పుడు చర్చ జరిగినప్పుడు ఇక మేము అంతా చేసేసినాం అయిపోయింది అని చెప్పేటటువంటి ప్రయత్నమే రైతు భరోసాలో కూడా రైతుల్ని వంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారా.
సో ఏం జరుగుతా ఉంది మరి చర్చ? ఏప్రిల్ వరకు కూడా ఇస్తాం, ఇంకా కొంత డిలే అయిందని చెప్పలేరు మొన్న మంత్రి గారు. క్లియర్ గా మార్చి ముప్పై ఒకటో తారీఖు ఇస్తామా, సాధ్యమయ్యేటటువంటి పనేనా? మీరు గత యాభై రోజుల నుంచి వెళ్ళి ఇయ్యలేనటువంటి రైతు భరోసా ఇప్పుడు కేవలం నాలుగు రోజులలో ఎట్లా ఇస్తారు? రైతులకి ఏం చెప్పబోతా ఉన్నారు? తీసుకొచ్చినటువంటి పదివేల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? ఇప్పటి వరకు కేవలం వీళ్ళు ఇచ్చింది నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు పంచిర్రు. నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు పంచితే మరి మిగతా ఆరు వేల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? మరి అవి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలకు వాడేసిర్రా? ఒకటో తారీఖు రావటమే. రైతులు ఇగో ఇట్లా రైతుల్ని నయవంచన చేసేటటువంటి ప్రయత్నం ప్రస్తుతం ప్రభుత్వంలో జరుగుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, రైతులకి ఖచ్చితంగా న్యాయం చేయాలి. నువ్వు వేరేటటువంటి పథకాలలో కోత పెట్టు, లేకపోతే ఇవ్వాల్సినటువంటి కొత్త పథకాలు కొన్ని రోజులు ఆపు. అంతేగాని బాజాప్తా నువ్వు రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి, రైతులకి రైతు భరోసా ఇస్తామని చెప్పి, పదిహేను వేలు మా వల్ల కాదు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి, రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి, ఇయ్యాలేమో ఇయ్యలేమో అయిపోయింది, మొత్తం రుణమాఫీ అంతా చేసేసినాం, ఇక ఇంకా నాలుగు రోజులైతే కథం, ఇక నాలుగు రోజులైతే ఇది కూడా అయిపోయిందని చెప్తారు. నాలుగు రోజులు అయితే రైతు ఇంకేమున్నది, మొత్తం భరోసా కూడా ఇచ్చేసినాం కదా. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతా ఉంది? ఇలా ముఖ్యమంత్రి గారి పక్కన లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి పక్కన ఉన్నటువంటి ఓ నాలుగు పది మంది ఎమ్మెల్యేలు, ఏ శవాస్ సార్ సూపర్ సార్, మనం మొత్తం చేసేసినాం సార్ అనుకుంటూ అని చెప్తుంటే మీరు కూడా అంత అయిపోయింది అని అనుకుంటున్నారేమో. కేసీఆర్ పక్కన ఉన్న ఎమ్మెల్యేలు కూడా అట్లే చెప్పిండ్రు, ఏ ఏంది ఆ పరిస్థితి ఎట్లుంది అంటే, ఏహే ఎట్లుండే సార్ సూపర్, మొత్తం మామూలు కాదు మొత్తం మందే అంటే ఎన్ని వచ్చినాయి స్థానాలు? ఈడ్చి కొడితే వచ్చి ఆడ ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ కూడా అదే జరుగుతా ఉంది. బయట గ్రామ స్థాయిలో రైతులు ఒకటి మాట్లాడుకుంటా ఉన్నారు, ఈడ మాత్రానికి అసెంబ్లీలో ఒకటి, ఇలా ప్రభుత్వ పెద్దలు ఒకటి మాట్లాడుకున్నారు. ఏ అంతా మనకి బరాబరే ఉంది, ఎవరు మనల్ని ఏం అనుకోవట్లేదు అనుకుంటున్నారేమో కానీ రైతులంతా కూడా తెలంగాణలో ఎక్కువ మంది ఉంటారు రైతులు, ఎక్కువ మంది రైతులు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మీరు వాళ్ళనే బదనాం చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా వచ్చే వారికి ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. రైతు భరోసాని వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి అయితే లేదు. ఏదో ఈ నాలుగు రోజులలో మరి ఏదో అడపాదడపా ఇచ్చేసేసి చేతులు దులుపుకేసుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది కాబట్టి సో ఈ ఆలోచనలన్నీ కూడా మానుకొని ఖచ్చితంగా ప్రతి అర్హుడైనటువంటి రైతులకి ఖచ్చితంగా మీరు ఎనిమిది ఎకరాల లేకపోతే పది ఎకరాల లోపు కట్ ఆఫ్ ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మీరు ఇస్తారని చెప్పినటువంటి పన్నెండు వేల రూపాయలు మాత్రానికి ఇవ్వకపోయినటువంటి పక్షంలో రైతులే ధర్నా చేసేటటువంటి కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తారు. తెలంగాణ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా రైతు భరోసా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి కూడా రైతుల పక్షాన మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.